ఈరోజు పంపిణీ చేస్తున్నటువంటి నాలుగు వందల తొంభై ఏడు చెక్కులు మరి చాలా రోజులుగా లబ్ధిదారులు ఎన్నో సందర్భాలుగా ఇబ్బంది పడుతూ ఎదురు చూస్తున్నటువంటి సందర్భం ఈరోజు అందరి కల సాకారం అవుతుంది. మాదొకటే రిక్వెస్ట్ అన్న దామోదర్ గారికి, ఈ చెక్కులు సకాలంలో వాళ్ళకి ఇస్తే వాళ్ళ కొంత అప్పు లేదా ఎంత అత్యవసరాలు తీరుతాయి కాబట్టి ఇక్కడి నుంచైనా తొందరగా ఇవ్వాలని, ఇప్పించాలని మా రిక్వెస్ట్. అంతేకాకుండా మంత్రి గారికి మాదొక విన్నపం, ఈ చెక్కులతో పాటు తులం బంగారం ఎప్పుడు ఇస్తారనే దానికి చాలా మంది విన్నతులు ఎదురు చూస్తున్నారు కాబట్టి ఈ చప్పట్లతోటి మీకు అర్థమైపోతుంది. కాబట్టి అది కూడా తొందరలో వచ్చేదానికి మీరు సీఎం గారితో మాట్లాడి మరి అది కూడా ఇప్పించాలని మేము హృదయపూర్వకంగా కోరుతూ, ఇంకా మాటలు వినే ఓపికలు ఎవరికి లేవు కాబట్టి ఖచ్చితంగా వాళ్ళ చెక్కులు అందుకొని పోయేటప్పుడు మరి వాళ్ళ సంతోషాన్ని చూడాలి. మరి అలాగే కొంత ఆలస్యమైనందుకు మాత్రం మేము కూడా చింతిస్తున్నామని తెలియజేసుకుంటూ జై తెలంగాణ.